హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే క్యారెట్ beetroot fry అండి. ఇది చాలా హెల్దీ అండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూసుకుందాము. నేను ముందుగా 3 క్యారెట్లు 3 బీట్రూట్లు తీసుకున్నానండి. ఇవన్నీ కొంచెం పీల్ చేసేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పై తోలంతా తీసేసుకున్నానండి. ఇవి మొత్తం తురుముకోవాలండి. ఇప్పుడు మనం ఇది తురుముకునేది ఉంటుంది కదండి, మరి చిన్న హోల్స్తో కాదండి, మీడియంది కూడా కాదు, పెద్ద హోల్స్ ఉన్న ఉంటుందండి. పెద్ద హోల్స్ ఉన్న వైపు మాత్రమే తురుముకోవాలి. ఏంటంటే మరి చిన్న వైపు తురుముకుంటే కొంచెం మెత్త మెత్తగా సుద్దగా అయిపోయి అంత టేస్ట్ ఉండదండి. కొంచెం మనకి పొడి పొడిగా చక్కగా ఫ్రై కదండి, ఈ దీంతో అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కర్రీ కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. సో దీంతో ఇప్పుడు మనం తురుముకుందాము. ఈ క్యారెట్ బీట్రూట్ ఏంటంటే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, బ్లడ్ లేని వాళ్ళకి, కంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. బీట్రూట్ క్యారెట్ చాలా హెల్దీ అండి. చూడండి, వెయిట్ లాస్లో కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా హెల్దీ కర్రీ అండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా తురిమేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం పెద్దగా రావాలి, మరి సన్నగా రాకూడదు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం అండి. బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మనకేంటంటే సిమ్లో పెట్టుకుని ఈ క్యారెట్ బీట్రూట్ దగ్గరకు అయిపోయే వరకు కొంచెం మగ్గబెట్టుకోవాలండి, అంతే. నూనె కాగిపోయిందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేద్దాము. మనకి దీనిలోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. క్యారెట్ బీట్రూట్ ఉంటే సరిపోతుంది. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ బీట్రూట్ ఇష్టపడిన వాళ్ళు ఏంటంటే కొంచెం ఇలా క్యారెట్ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవరు రెండు కలుస్తాయి కదండి, ఆ బీట్రూట్ ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియదు. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు బీట్రూట్ క్యారెట్ వేసేసుకుందామండి. ఉల్లిపాయ వేగిపోయింది. మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇదేంటంటే మీరు సిమ్లో ఉండి వండుకోవచ్చండి, లేదంటే టైం లేదు అంటే మీడియంలో పెట్టైనా వండుకోవచ్చు. హైలో పెట్టకండి, హైలో పెడితే తొందరగా అయిపోతుంది కానీ లోపలంతా ఈవెన్గా మిక్స్ అవ్వదండి. సో మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోండి. మనం ఏదైనా పని చేసుకుంటా చక్కగా సిమ్లో పెట్టుకునైనా వండుకోవచ్చండి. ఎక్కువ టైం ఏం పడుతుందండి, ఒక 20 మినిట్స్ పడుతుంది.
ఈ బీట్రూట్ మనకి హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఏంటంటే ఎనర్జీ 43 క్యాలరీస్ ఉంటుందండి. కార్బోహైడ్రేట్స్ 8.8 గ్రామ్స్ ఉంటాయి ఒక్కొక్క బీట్రూట్లో అండి. ప్రోటీన్ 1.7 గ్రామ్స్ ఉంటాయండి. ఫ్యాట్ 0.1 గ్రామ్స్ అండి. కాల్షియము 18.3 మిల్లీగ్రామ్స్ ఉంటుందండి. ఐరన్ 1.19 మిల్లీగ్రామ్స్ ఉంటుంది. విటమిన్ సి 10 గ్రామ్స్ ఉంటుందండి, 10 మిల్లీగ్రామ్స్ ఉంటుందండి. సో బీట్రూట్లో చాలా విటమిన్స్ ఉంటాయండి. కంపల్సరీ తినడానికి ప్రయత్నించండి, అవాయిడ్ చేయడానికి చూడొద్దు. రెడ్గా ఉంటుంది, కలుపుకుంటే అంతా కర్రీ అంతా రెడ్ అయిపోతుంది, అలా ఏముందండి. క్యారెట్తో కలిపి వండుకుంటే కనుక కలర్ అనేది అంత ఎక్కువేం ఉండదండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యారెట్లో కార్బ్స్ ఉంటాయండి. ఫ్యాట్ వచ్చేసి 0.2 గ్రామ్స్ ఉంటుంది ఒక్కొక్క క్యారెట్లో. ఫైబర్ ఉంటుంది, షుగరు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి క్యారెట్ బీట్రూట్ అనేది చాలా హెల్త్కి మంచిదండి. మెయిన్గా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, వెయిట్ ఎక్కువ ఉన్నవాళ్ళు, పొట్ట ఎక్కువ ఉంది అని ఫీల్ అయ్యే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. సమ్మర్లో ఏంటంటే కొంచెం మనకి ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనకి దీనిలో కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. క్యారెట్ బీట్రూట్ ఉంటే సరిపోతాయి. మనం పచ్చిగా అయినా డైలీ ఒకటి తీసుకోవచ్చు. ఇలా పచ్చిగా తినలేని వాళ్ళు ఇలా తురుముకొని కర్రీ కూడా చేసుకోవచ్చండి. సో బీట్రూట్ క్యారెట్ మన ఫుడ్లో తీసుకోవడానికి రొటీన్గా డైలీ తీసుకోవడానికి ట్రై చేయండి. మధ్య మధ్యలో కాస్త మూత తీసి కదుపుతూ ఉండండి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాం కాబట్టి ఏం అడుగంటదండి. మనం వాటర్ కూడా ఏం యాడ్ చేయవసరం లేదు. ఈ క్యారెట్ బీట్రూట్లో ఉన్న వాటర్ మొత్తం ఈ జ్యూస్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు కొంచెం మగ్గిపోయిందండి. కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేను ఒక స్పూన్ యాడ్ చేశానండి. కొంచెం పసుపు, మూత పెట్టేసుకుందాం. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మేము కొంచెం తక్కువే తింటాము, సో నేను 1 స్పూన్ యాడ్ చేశాను. ఈ స్టేజ్లో కొంచెం కారం యాడ్ చేసుకుందాం అండి. 1 స్పూన్ యాడ్ చేశాను. ఉప్పు కారం అనేది మన రుచికి సరిపడానే వేసుకోండి. కొంచెం ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు, దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి, అంతా దగ్గరకు వచ్చేసింది. కారం వేసుకొని ఒక 5 మినిట్స్ తిప్పుకుందాం. ఇలా ఒక 5 నిమిషాలు కారం పట్టనిద్దామండి.
ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు చివర్లో కొంచెం మనం కొబ్బరి పొడి యాడ్ చేసుకుందాం అండి. నువ్వుల పొడి, కొబ్బరి పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నేను ఒక చిన్న కప్ తీసుకున్నానండి. ఒక చిప్పలో సగం తీసుకున్నాను. ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చండి. మనకి కొబ్బరిలో ఈ కొబ్బరి ఆ కొబ్బరి అని ఏం లేదు. నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, ఎండు కొబ్బరి యాడ్ చేశానండి. నువ్వుల పొడి యాడ్ చేసుకోవచ్చండి, ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనం కొబ్బరి వేసిన తర్వాత ఆ కొబ్బరి అంతా పట్టే వరకు ఒక 10 మినిట్స్ అండి, 5 minutes, 5 to 10 minutes మనం సిమ్లో అట్లా తిప్పుకుంటూ ఉండాలి. అయిపోయిందండి. మనకి చూడండి చాలా దగ్గరకు వచ్చేసింది. రెడీ అండి మన క్యారెట్ బీట్రూట్ కొబ్బరి కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన ఆరోగ్యానికి మంచి చేసే కర్రీ రెడీ. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. చూడండి కలర్ కూడా మనకి ఎక్కడ మనం మామూలుగా ఒక్క బీట్రూటే వండుకుంటే రెడ్గా అయిపోద్దండి రైస్ అంతా. చూడండి ఎక్కువ అలా ఏం అవ్వదండి, ఎందుకంటే మనం క్యారెట్తో కలిపి మిక్స్ చేసి వండాం కదా, మామూలుగా కర్రీలానే ఉంటుందండి. చూడండి ఎంత రెడ్గా అలా ఏం అవట్లే. మన చేయి కూడా చూడండి. అన్నీ సరిపోయాయండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.